సో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసించేటువంటి విద్యార్థుల సంఖ్య పెంచాలంటే ఏం చేయాలి?
ఎస్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. మీరన్నది నిజమేనండి. రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాల సంఖ్య, స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. మరి ఈ తగ్గిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల మీద ఒక నెగిటివ్ భావనతో ఉన్నారు, ఒక చులకన భావనతో ఉంటారు. గ్రౌండ్ లెవెల్లో తల్లిదండ్రులకు గవర్నమెంట్ స్కూల్ అంటే ఓహో గవర్నమెంట్ స్కూల్ అయినా అన్న ఒక చిన్న నెగిటివ్ ఆలోచన. సో అలాంటి నెగిటివ్ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మనం డీయాక్టివేట్ చేయాలి. అలా డీయాక్టివేట్ చేయాలి అంటే ఫస్ట్ వాళ్ళ నెగిటివ్ ఆలోచన ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉండదు, గవర్నమెంట్ స్కూల్లో సరిపడినన్ని సౌకర్యాలు ఉండవు, గవర్నమెంట్ స్కూల్లో సరిపడినంత మంది ఉపాధ్యాయులు ఉండరు. ఇలాంటి నెగిటివ్ థాట్స్ గ్రౌండ్ లెవెల్లో చాలా ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళకి మనం ఇప్పుడు బలంగా చెప్పగలగాలి, గవర్నమెంట్ స్కూల్లో మిగిలిన వాటితో పోల్చుకుంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, ఆనందదాయక అభ్యసన చేయగలుగుతాడు విద్యార్థి. దానితో పాటు మా గవర్నమెంట్ స్కూల్లో అత్యంత ఉత్తమంగా విద్యను అభ్యసించిన ఉపాధ్యాయులు ఉంటారు, సమర్థవంతమైన సత్తా కలిగిన ఉపాధ్యాయులు ఉంటారు, అపారమైన అనుభవం కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్ళందరూ బోధనాభ్యసన అనుభవాలను ఉపయోగించి బోధిస్తున్నారు. దానితో పాటు అత్యంత ముఖ్యంగా మేము ప్రభుత్వ స్కూల్లో ఎలాంటి ఫీజులు వసూలు చేయం. మధ్యాహ్న భోజనాన్ని ఉచితంగా అందిస్తున్నాం, విద్యార్థికి పాఠ్య పుస్తకాలు ఉచితంగా అందిస్తాం, వర్క్ బుక్కులు ఉచితంగా ఇస్తున్నాం, నోటు బుక్కులు ఉచితంగా ఇస్తున్నాం. విద్యార్థులు మన పాఠశాలకు వచ్చిన తరువాత గురుకులాలకు సీట్లు సంపాదించి పంపిస్తున్నాం, మోడల్ స్కూళ్ళకు పంపిస్తున్నాం, నవోదయ సైనిక స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నాం. విద్యార్థులకు పౌష్టికాహారాన్ని రాగిజావ గుడ్డు రూపంలో అందిస్తున్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దానితో పాటు తల్లిదండ్రుల యొక్క నెగిటివ్ భావన ఏంటంటే ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో తెలీదు, ఇది గవర్నమెంట్ జాబులు కదా అన్నట్టుంది. కానీ ప్రతి ఉపాధ్యాయుడు పాఠశాలలో ఉన్నప్పుడు విద్యార్థిని ఏ విధంగా బాగు చేయాలన్న ఆలోచనతోనే చూస్తున్నాడు. అలా చూడడం మాత్రమే కాదు, ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ప్రతి నెల చివరి వారంలో పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెడుతున్నారు.
ఓకే,
ఆ పీటీఎంల యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ నెల రోజుల పాటు విద్యార్థి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, పాఠశాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది విద్యార్థి యొక్క పర్ఫార్మెన్స్ ఉపాధ్యాయుడిగా తల్లిదండ్రులకు మనం తెలియజేస్తున్నాం.
అదే.
ఇది కూడా విద్యార్థికి తల్లిదండ్రులకి తెలియజేయగలగాలి. దానితో పాటు నిరంతరం మేము పర్యవేక్షణలో, పాఠశాల పర్యవేక్షణలో కూడా ఉంది. మండల స్థాయి అధికారులు ఉన్నారు, జిల్లా స్థాయి అధికారులు ఉన్నారు, రాష్ట్ర స్థాయి అధికారులు ఉన్నారు. ఆల్వేజ్ నిరంతరము మానిటరింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఆలోచన లేకుండా మీ పిల్లలని మా దగ్గర పెట్టండి, ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను బాగు చేయడమే మేము భరోసాగా తీసుకుంటామని చెప్పగలగాలి మనం ఉపాధ్యాయులుగా.